హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. ఈరోజు మంచి యూస్ఫుల్ వీడియోతో వచ్చేసానండి. అదేంటో అనుకుంటున్నారా? gold earrings కలెక్షన్స్తో లేటెస్ట్ మోడల్తో మేము ముందుకు వచ్చేసాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. కలెక్షన్స్ అనేది మిస్ కాకుండా చూస్తారండి. అండ్ అందులోనే గోల్డ్ సిల్వర్ రేట్ ఎంత ఉన్నది కూడా, ఎంత పెరిగింది ఎంత తగ్గిందో కూడా ఈ వీడియో తెలుసుకోవచ్చు. మీ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉన్నాయండి. అంటే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు డిస్టిక్లో గోల్డ్ రేట్ అనేది ఈ విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి యాభై ఒక్క వేల ఆరు వందల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉందండి. అలాగే వంద గ్రాములు వచ్చి ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ అదేనండి. ట్వంటీ ఫోర్ క్యారెట్లు వచ్చి మీకు గ్రామ్ వచ్చి ఏడు వేల ముప్పై ఆరు రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి యాభై ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి డెబ్బై వేల మూడు వందల అరవై రూపాయలు ఉందండి. అలాగే వంద గ్రాములు వచ్చి మీకు ఏడు లక్షల మూడు వేల ఆరు వందల రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ ప్రైస్ అదేనండి. అండ్ సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి తొంభై ఎనిమిది రూపాయలు పడుతుందండి. కేజీ వెండి ధర వచ్చి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉందండి. Today gold rate silver rate అదేనండి. నిన్నటికి చూసుకుంటే ఇవాళకి గోల్డ్ రేట్ అనేది రెండు వందల రూపాయలు తగ్గడం జరిగిందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా గోల్డ్ షాప్కి వెళ్ళిపోయి తీసేసుకోండి. అండ్ earrings కలెక్షన్స్ అని చెప్పాను కదండి. earrings కలెక్షన్స్ అండ్ మాటీల్ కలెక్షన్స్ అండ్ సూపర్ డూపర్ అండి. కలెక్షన్స్ అయితే సూపర్గా ఉంది. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అనేది గోల్డ్ షాప్కి వెళ్ళిపోయి హ్యాపీగా చేయించుకోవచ్చు అండి. నచ్చిన డిజైన్ అనేది సూపర్ మో కొత్త మోడల్ అండి. సో లేట్ చేయకుండా అవి కూడా చూసేసేయండి. earrings వెయిట్ కూడా ఉందండి ఇందులోనే. ఇక వెయిట్తో కలిపి చూపిస్తాను చూడండి. Four grams, three grams, five grams, ten grams, ఇలా ఫిఫ్టీన్ గ్రామ్స్, ఇలా తక్కువలో తక్కువ గ్రామ్స్లో కూడా ఉందండి. అవన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను, మీరు ఇక్కడ వీడియోలో అయితే చూసేసేయండి. సూపర్గా ఉన్నాయి కదండి కలెక్షన్స్ అనేది. అను బుట్టలు మువ్వలతో అసలు చిన్న చిన్న బుట్టలు కిడ్స్కి అయితే చాలా బాగుంటాయి earrings అనేది. ఇది త్రీ గ్రామ్స్, మూడు గ్రాముల నాలుగు వందల పదిహేను గ్రామ్స్ ఉందండి. ఇది ఫోర్ గ్రామ్స్ ఉంది ఫ్రెండ్స్ earrings అనేది. చూసారు ఎంత బాగుందో డిజైన్ అనేది. ఇది పెద్దవాళ్ళకి కానీ ఇది కిడ్స్కి అయితే చాలా బాగుంటుంది. కిడ్స్కి వచ్చేపాటికి మీకు ఫోర్ గ్రామ్స్ పడుతుంది. ఇది బాగా ట్రెండింగ్లో ఉందండి earrings అనేది. మీకు మీకు ఎన్ని గ్రామ్స్ అంటే ఇది ఫైవ్ గ్రామ్స్ పడుతుందండి లక్ష్మీదేవి అమ్మవారితో. ఇది త్రీ గ్రామ్స్ పడుతుంది. ఇది సిక్స్ గ్రామ్స్ పడుతుందండి, ఎందుకంటే స్టోన్ వెయిట్ అండ్ మువ్వలు కూడా ఉంది కాబట్టి. ఇది ఫోర్ గ్రామ్స్ అంటే ఆల్మోస్ట్ ఫైవ్ గ్రామ్స్ దాకా పడుతుందండి earrings కాస్ట్. అది గ్రామ్స్ వచ్చి.
మీకు ఏ డిజైన్ నచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అండ్ ఫింగర్ రింగ్ వచ్చి మీకు ఫోర్ గ్రామ్స్ పడుతుందండి. ఫోర్ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ అనుకుంటా మేబీ లక్ష్మీదేవి అమ్మవారి ఫింగర్ రింగ్ అనేది. మీకు ఈ డిజైన్లో కావాలనుకుంటే ఈ డిజైన్లో చేయించుకోండి ఫింగర్ రింగ్ అనేది. అండ్ మరొక బ్యూటిఫుల్ earrings కలెక్షన్ అండి. మీకు టూ స్టెప్ బై స్టెప్ వస్తుంది మీకు earrings అనేది. దీని వెయిట్ వచ్చి మీకు త్రీ టు ఫోర్ గ్రామ్స్ ఉందండి ఈ earrings. ఫింగర్ రింగ్ వచ్చి త్రీ గ్రామ్స్ ఉంది ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. ఇలాగే మంచి మంచి latest earrings collections, gold collections కానీ ఇలా మంచి మంచి కలెక్షన్స్ అనేది పెడుతూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ అనేది చంపచవరాలండి అండ్ మాటీల్ కలెక్షన్స్. ఇవి ఎన్ని గ్రామ్స్ అంటే త్రీ టు ఫైవ్ గ్రామ్స్లో ఉంటుందండి. మీకు డిజైన్ అనేది సూపర్గా ఉంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మాటీలు అండి ఇవి. చూసారా ఎంత బాగుందో, ఒక రియల్ కెంపు స్టోన్ అండ్ గ్రీన్ మల్టీ కలర్లో వచ్చింది. ఇక గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు, చాలా బాగుంది కదండి. ఇవన్నీ మాటీల్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ టెన్ గ్రామ్స్ కానీ ఎయిట్ గ్రామ్స్ కానీ త్రీ గ్రామ్స్ అలా ఉందండి. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ చేసుకో చేయించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో అయితే thank you for watching.